బీఆర్ఎస్ పార్టీ నాయకుల జోలికి వస్తే భౌతిక దాడులకు దిగుతామని కాంగ్రెస్ పార్టీ నాయకులకు హెచ్చరించిన బీఆర్ఎస్ పార్టీ ప్రెస్ మీట్ లో జిల్లా సీనియర్ ఉద్యమకారుడు అందె సుభాష్ బుధవారం రోజు రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మాజీ జెడ్పీటీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
అవకాశం ఇస్తే ఈ 8 నెలల పాలనలో ప్రజలకు చేసింది ఏందని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తా ఉన్నాం. కేసీఆర్ గారు గత 10 ఏళ్లలో 24 గంటల కరెంటు కానీ, రైతుకు పంట పెట్టుబడి కానీ, ప్రాజెక్టులు కట్టి నీళ్లు కానీ, ఇలా ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి కానీ, వృద్ధులకు 4000 పింఛను కానీ, ఇలా ఆడపిల్ల జన్మిస్తే 13,000 రూపాయలు కానీ, కేసీఆర్ కిట్టు కానీ, అనేకమైనటువంటి గొప్ప పథకాలతోటి 10 సంవత్సరాలు ఉత్సాహంగా ఉరకలెత్తించినటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రం ఎట్లా ఉండే, ఈ 8 నెలల పాలనలో, రాక్షస పాలనలో రాజ్యం ఏలుతున్నటువంటి రాక్షసులు పవర్ ఎంజాయ్ చేస్తున్నారు తప్ప ప్రజల కష్టాలు కానీ, ప్రజల సుఖాలు కానీ, ప్రజల యొక్క బాగోగులు కానీ పట్టించుకున్నటువంటి పాపాన లేదు కాంగ్రెస్ నాయకులు. ఎలా దానిలో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు తోటాగయ్య గారు డెమోక్రసీలో, ప్రజాస్వామ్యంలో అధికార పార్టీని ప్రతిపక్షాలు ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ప్రజల యొక్క హక్కులను కానీ, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను కానీ అడిగేటువంటి హక్కు ప్రతిపక్ష పార్టీలకు, ప్రధాన ప్రతిపక్ష పార్టీలకు ఉంటుందని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. దానిలో భాగంగా మొన్న సిరిసిల్లలో గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు తోటాగాయ గారు ప్రెస్ మీట్ పెడితే దాని మీద నిన్న కానీ మొన్న కానీ రాజకీయ పరిజ్ఞానం లేని చిల్లర నా కొడుకులు, రాజకీయ పరిజ్ఞానం లేని చిల్లర నా కొడుకులు, తోటాగయ్య అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి బిడ్డ. తోటాగయ్య గురించి మీరు ఏం మాట్లాడిరో బిడ్డ, మీ సంగతి అంతు తెలుస్తాం. ఇలా తోటాగయ్య ఉద్యమకారుడు, విప్లవ పార్టీల నుంచి వచ్చినటువంటి వ్యక్తి తోటాగయ్య. తెలంగాణ ఉద్యమంలో 14 సంవత్సరాలు పోరాటం చేసినటువంటి వ్యక్తి తోటాగయ్య. తోటాగయ్యకు చరిత్ర ఉన్నది బిడ్డ. మీ చరిత్ర ఏంది? మీరు నిన్న మాట్లాడిన మాటలేంది బిడ్డ? మీ మాటలు వెనక్కి తీసుకోకుంటే మిమ్మలను తరిమి కొడతామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.